హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. ఈరోజైతే మనం మరో వీడియోతో మీ ముందుకు వచ్చాం. దయచేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇంట్లో లవర్ తో ఫోన్ మాట్లాడి parents కి దొరికిపోతే అది ఎట్లుంటుందో మనం ఈ వీడియోలో చూద్దాం రండి ఫ్రెండ్స్. ఏమయ్యా, అన్నం కూర అయింది, తిందాం రండి.
బిడ్డ తిన్నదానే? ఇక దాన్ని కూడా రమ్మని పో, ముగ్గురం కలిసి తిందాం.
ఓ పింకీ, ఉన్నావా? అన్నం కూర అయింది, తిందాం రా. మీరు తినండి అమ్మా, నాకు ఆకలి అయితలేదు. నా బుజ్జి బంగారం ఏం చేస్తాండో ఫోన్ చేద్దామాగు. హలో నాని, ఏం చేస్తున్నావు?
ఏం లేదు బేబీ, ఇప్పుడే బయటకు వచ్చిన.
నాకు పొద్దున్న నుంచి నీ ధ్యాసనే ఉంటుంది నాని. అన్నము మొత్తానికే తినబుద్ధి అయితలేదు. మొత్తం నువ్వే గుర్తొస్తావు నాని.
నేను పొద్దున్న నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా తాగలేదు బేబీ. అసలు ఏం తినబుద్ధి అవుతలేదు. ఏమైనా తిందామన్నా కూడా నాకు నువ్వే గుర్తుకొస్తున్నావు. మళ్ళీ ఎటు పోయినా కూడా నా కళ్ళల్లోనే ఉంటున్నావు, నా కళ్ళ ముందే తిరుగుతున్నట్టు అనిపిస్తుంది నాకు.
ఇంక ఇట్లా ఎన్ని రోజులు నాని సాటు సాటుకు మాట్లాడు? మా అమ్మ బాపులకు వెళ్తే నన్ను బొంద పెడతారు.
ఇంకొన్ని రోజులే బేబీ, నాకు జాబ్ వచ్చినాక వెంటనే మీ అమ్మ నాన్నల దగ్గరికి వచ్చి మేమిద్దరం లవ్ చేసుకుంటున్నాం, మా ఇద్దరికి పెళ్లి చెయ్యిర్రి అని అడుగుతా. దిగులు పడకు బేబీ.
ఆగాగు, మా అమ్మ వచ్చినట్టు సౌండ్ వినిపిస్తాంది, లైన్లుండు. పింకవలు, ఏమైందే డల్లు ఉన్నావు? ఏం లేదమ్మా, పొద్దున రెండు మూడు సార్లు దొడ్డికి పోయినా బాగా పలసగా వచ్చిందే నాకు. అప్పటి నుంచి కడుపులో తిప్పినట్టు అవుతుంది, అందుకే ఏం తినబుద్ధి అయితే లేదు. మరి చెప్పొద్దానే బిడ్డ? ఆగు, రెండు మూడు మిరపకాయలు తెచ్చి మంటలు ఎత్తే ఉన్న జిట్టంతా పోతుంది. నా బిడ్డకే జిట్టు పెట్టిర్రా, వాళ్ళ కళ్ళు పాడుగాను, వాళ్ళ కళ్ళు కాకలు ఒడవా. హలో నాని, ఉన్నావా లైన్లా?
ఆ, ఉన్న బేబీ. దొడ్డికి పెట్టిందా బేబీ నీకు?
ఏ దొడ్డికి లేదు, ఏం లేదు. నాకు అన్నం తినబుద్ధి అయితే లేదు. ఊకే నువ్వే గుర్తుకొస్తాను. మా ఇంట్లో తెలితే మా అమ్మ నాన్న నన్ను ఏడు చంపుతారో అని ప్రతి క్షణం భయం భయంగా బతుకుతున్నా నేను.
ఏం కాదు బేబీ, భయపడకు. ఇంకొన్ని రోజులు ఇట్లా సాటు సాటుకు మాట్లాడుకోడు, తర్వాత మనం పెళ్లి చేసుకొని మంచిగా బతుకుదాం.
సరే నాని, ఆగాగు, అమ్మత్తాంది కావచ్చు మళ్ళా. పింకవ్వలు, ఇటు తిరుగు, దిష్టి దింపెత్తా. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, నీ దిష్టి, నా దిష్టి, అందరి దిష్టి, ఇంటి పక్కనోడి దిష్టి, ఊళ్ళో అందరి దిష్టి నా బిడ్డకు మొత్తం పోవాలి. వాళ్ళ మీదనే పడాలి ఆ దిష్టి మొత్తం. తూ తూ అని ఉంచు మూడు సార్లు. తూ తూ తూ. బిడ్డ ముఖమంతా ఈడ్చుకొచ్చింది కాదే, ఆ గుడ్లు బయటికి వెళ్ళినాయి. చికెను నువ్వు తింటావనే కదనే తెప్పించిన, మంచిగా దగ్గరికి ఫ్రై చేసిందే, ఓ రెండు ముద్దలు వేసుకొత్తా, తిన్నరాదే బిడ్డ. నాకు అద్దమ్మా, నాకు ఏం తినబుద్ధి అయితే లేదు. సరే ఆగు, నేను వడేసి వచ్చి గింతంత వేసుకొత్తాను.
నాని ఉన్నావా?
బేబీ, ఏంది బేబీ ఊకే లైన్లు ఉంచుతున్నావు? అప్పటి నుంచి రెండు మూడు సార్లు లైన్లోనే ఉంచినావు. నీతోటి చక్కగా మాట్లాడదామంటేనే టైం ఉంటలేదు. టైం వచ్చినా ఎవరో ఒకరు కత్తారు నీ దగ్గరికి.
మరి ఏం చేద్దాం బేబీ, ఈ సాటుకు మాట్లాడు నా తలపానం తొక్కత్తాంది. నీకేమన్నా ఏర్పడుతుందా నాని? నాకు ఇంట్లో సుక్కలు కనిపిస్తున్నాయి, నాకు ఏది మనసున పడతలేదు, నాకు తిండి పోతలేదు, ఇటు భయం భయము, ఇటు మా అమ్మ బాపు ఒప్పుకుంటారా లేదా, లేకుంటే ఏమంటారు అనేది నాకు నిద్ర పట్టనిత్తలేదు బేబీ.
మీ అమ్మ బాపు ఒప్పుకోకున్నా మనము లేచిపోయి పెళ్లి చేసుకుందాం బేబీ.
లేచిపోవుడు అద్దు నాని, మనము ఇంట్లో ఒప్పించే పెళ్లి చేసుకుందాం. అసలే నేను ఒక్కగానొక్క కూతుర్ని మా అమ్మ నాన్నలకు. ఆగో ఇదేందో లేచిపోవుడు గీసిపోవుడు అంటాంది ఏంది? ఎవరితో ఫోన్లో మాట్లాడుతుంది? పింకవలు ఏంది లేచిపోవుడు గీసిపోవుడు అనేదో అంటున్నావు, ఎవరే ఫోన్లా? మా ఫ్రెండ్ శృతి లేదానే, ఆమె లేచిపోయిందట, దాని గురించే డిస్కషన్ జరుగుతుంది ఇప్పుడు, అదే టాపిక్ మాట్లాడుతున్నా మా ఫ్రెండ్ తోటి. అవునా, గంత పని చేసిందా అది? చూడ్డానికి నల్లికుట్ల దాని లెక్క ఉంటుంది. అబ్బో గిన్నేషాలు ఉన్నాయి దాని దగ్గర. మా దోస్తు మా దోస్తు అని నువ్వున్నది ఇద్దరు సట్టపట్టలేసుకొని తిరిగిల్లు కదా, ఇప్పుడు నువ్వు కూడా అసొంటి పనులు చేసినట్టు నాకు తెలవాలి, నరికి పాత్ర పెడతా. మా అమ్మ వచ్చింది నాని వెనక నుంచి, కొద్ది భయం కాలే, నా గుండె డబుకు డబుకు అని కొట్టుకున్నది. నాకు ఏం చెప్పానో అర్థం కాలే. ఇక మా ఫ్రెండ్ లేచిపోయింది దాని గురించే మాట్లాడుతున్నా అని చెప్పిన నాని.
ఏమైందే ఏదో బిడ్డ నువ్వు ఏదో మాట్లాడుకుంటాళ్ళు?
వాళ్ళ ఫ్రెండ్ లేదానే ఇక శృతి అనేట ఆమె బక్కగా ఉంటుంది కోతి లెక్క, ఆమె లేచిపోయిందట.
ఆగు, ఆమె ఈమె ఎరగనట్టే ఉంటది కదనే. అమ్మో గిన్ని కథలున్నాయానే.
గట్లనే ఉంటదయ్యా, ఏం ఎరగనట్టే ఉంటారు, అన్ని చేసేటి చేస్తారు బయట. ఇట్లాంటి వాళ్ళు ఎందుకు దాపురం అవుతారో ఏమో.
తల్లిదండ్రులను ఏడిపించింది కాదే, గట్లా ఏడిపిస్తే పాపము వాళ్ళు ఎట్లా బతుకుతారే.
ఏమో అయ్యా, ఎవరెక్కడ పోతే మనకెందుకు, వాళ్ళ జీవితం వాళ్ళు మంచిగా బతుకుతే చాలు.
సరే, నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది, పింకిది ఛార్జర్ దేపో.
నువ్వే పో అయ్యా, పోయి చార్జర్ పెట్టుకో, నేను గి సరోజ వాళ్ళ ఇంటికి పోయి వస్తా ఒకసారి.
ఆ, సరే సరే.
నాని, మనము బాగా రోజులు అవుతుంది కదా కలవక, నిన్ను చూడక బాగా రోజులు అవుతుంది. నిన్ను చూడకుంటే నా మనసు గిల్ల గిల్ల కొట్టుకుంటుంది. రేపు నేను మార్కెట్కి పోయి అత్తా, అక్కడ కనిపిస్తావా నాకు ఒకసారి?
హా, సరే బేబీ, నేను అక్కడనే ఉంటా. నువ్వు నాకెళ్ళి చూసి ఒక స్మైల్ అన్ని ఇయ్యి మరి. నేను నీ స్మైల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటా బేబీ.
Okay Nani, I love you so much Nani.
పింకవలు మళ్ళీ ఎవరితో మాట్లాడుతున్నావు పింకవలు?
ఏం లేదు.
మా ఫ్రెండ్ స్పందన లేదా అని ఆమె లేచిపోయిందట, దాని గురించి మా ఫ్రెండ్స్ ఫోన్ చేసిర్రు, నీకేమన్నా తెలుసా అని.
సరే సరే మాట్లాడు మరి.
మీ మమ్మీ డాడీ ఏంది బేబీ ఊకొస్తున్నారు, మనల్ని ఊకే డిస్టర్బ్ చేస్తున్నారు.
మా బాపచ్చిండు నాని వెనుక నుంచి, నాకు కొద్ది భయం కాలే, మళ్ళా గుండెలు జల్లు జల్లు అంటే చెమటలు మొత్తం గారినాయి. నాకు ఈ భయం ఏంది నాని, ఈ భయం ఇంకెన్ని రోజులు?
అగో పింకవ్వలు వాళ్ళ అమ్మకేమో శృతి లేచిపోయిందని చెప్పింది, నాకేమో స్పందన లేచిపోయిందని చెప్పింది. అసలు ఇంతకీ ఇందులో ఎవరు లేచిపోయిళ్ళు?
ఏమయ్యా ఏదో బిత్తర ముఖం వేసుకొని చూస్తున్నావు, ఏమైంది?
మన పింకవ్వలు లేచిపోయిందని నీకు ఏమని పేరు చెప్పిందే?
వాళ్ళ ఫ్రెండ్ శృతి ఆట, ఆమె నాకు తెలుసు కాదే, ఆమె లేచిపోయిందని చెప్పింది. అయితే ఇప్పుడు ఏమైంది దానికి?
అగో మరి నాతోటి ఇక పొట్టి పిల్ల స్పందన లేచిపోయిందని చెప్పింది ఏంది?
నీకు చెవులు పనిచేస్తలేవు కావచ్చు, ఒకటంటే ఒకటి అర్థం చేసుకుంటాళ్ళు.
నాకు మా వినిపించినాయి కానీ చెవులు నీకు వినిపించలేదు కావచ్చు. నీకు చెవుడు అయింది, నాకు చెవుడు కాదు.
మీకే చెవులు పనిచేస్తలేవు, ఈ మధ్య సోమరిపోతు లెక్క తయారవుతారు. ఒకటింటే ఒకటి అర్థం చేసుకుంటాళ్ళు, ఏందో ఏమో. పొద్దున పొద్దుగాల నేను మీరు బయట కూర్చున్నప్పుడు నేను వంట రూమ్ల నుంచి పచ్చిమిర్చిదేంటి పచ్చిమిర్చిదేంటి అని మొత్తుకుంటా అంటే కుయ్యి లేదు కట్టుకులేదు అన్నే ముద్దపప్పు లెక్క అన్నే కూర్చున్నారు.
గా నువ్వు ఇంటి వెనుక నుంచి పిలిస్తే నాకెట్లా వినిపిస్తుంది? మనకు నాలుగు రూములు ఉన్నాయి, నువ్వు నాలుగో రూమ్లో ఉండి ఏవండి ఏవండి అని పిలిస్తే నాకెట్లా వినిపిస్తుంది అనుకుంటున్నవే?
మీకు ఈ మధ్య మతి మరపు కూడా ఎక్కువైతుంది, రాను రాను వయసు మీద పడుతుంది మీకు, ముసలోని అవుతున్నావు, అందుకే నీకు అన్ని ఖరాబ్ అవుతున్నాయి కావచ్చు లోపట.
నాకు కాదే, నీకు ఖరాబ్ అవుతున్నాయి లోపట. ఒకటి చెప్తే ఒకటి ఇంకొకటి అర్థం చేసుకుంటున్నావు నువ్వు. నేను ఒకటి అంటే నువ్వు ఇంకోటి మాట్లాడుతున్నావు. నీ నీకు ఖరాబ్ అవుతున్నాయి, నాకు కాదు.
ఏంది నాకు ఖరాబ్ అవుతాన్యా? నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే మీకు కోపం వస్తుంది కదా.
ముసల్దానా, నేను ఒకటి అంటే నువ్వు ఇంకోటి మాట్లాడుతున్నావేంది?
ఏంది నేను ముసల్దాన్నా? నువ్వు ముసలోడు అయితలేవా? నేను ముసల్దాన్ని ఇప్పుడిప్పుడే అవుతున్నా, కానీ నువ్వు పండు ముసలోడు అయినావు కదా ఆల్రెడీ. చూస్తారు కదా ఫ్రెండ్స్, మన వీడియోని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
గంట సింబల్ మాత్రం తప్పకుండా నొక్కండి. Bye friends.